Hello friends, welcome to Venkat Don. మా కాశీ యాత్రలో భాగంగా ఇది సింహాచలంకి వచ్చామండి. ఇక్కడ సింహాచలము మన బస్సు పార్కింగ్ దగ్గర నుంచి ఆ దగ్గరలో బస్ స్టాప్ ఉంది. కింద నుంచి పైకి వెళ్ళడానికి బస్సులు ఉంటాయి. ఇవి ఓన్లీ దేవస్థానం తరపున వచ్చే బస్సులు మాత్రమే కొండ మీదకి వెళ్తాయి. ఆటోలు కానీ అలాంటివి ఏమీ అలవ్ లేదండి. ఇదిగో ఈ బస్సులో మాత్రం ఇక్కడ టికెట్ తీసుకోవాలి. కొండ మీదకి వెళ్ళడానికి మనిషికి పదిహేను రూపాయలు మాత్రం ఛార్జ్ చేస్తున్నారు. కానీ దీన్ని ఒక లైన్ క్రమంగా అంటే ఒక కీ మెయింటెనెన్స్ చేస్తున్నారనమాట. ముందు వచ్చిన వాళ్ళకి ఒక బస్సు ఫుల్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో బస్సులో ఎక్కిస్తున్నారు. చాలా బాగా ఇక్కడ జరుగుతుంది. ఇట్లాగా అంటే తో నెట్టుకోకుండా ఇక్కడ పోలీసులు ఉండి బాగా బస్సులోనికి మనుషులంతా ఎక్కిస్తున్నారు. సింహాచలం వచ్చినప్పుడు ఇబ్బంది ఏం పడనక్కర్లేదండి. ఇక్కడ ఇలాగా ఉంది బస్సు సౌకర్యము. ఇదంతా మామూలుగా ఘాట్ రోడ్డు. చూడటానికైతే చాలా బాగుంది. అంతా కొండలుగా, క్లౌడ్స్ చూడండి ఎలా ఉన్నాయో. పక్కన మేము వెళ్ళేటప్పుడు మాత్రము చాలా బాగా అనిపించింది. ఇదంతా ఘాట్ రోడ్డు. బస్సులు వెళ్ళే వెళ్ళేదానికి ఒక రూట్ ఉంది, మళ్ళీ రిటర్న్ వచ్చేదానికి వేరే రూట్ ఉంది. రిటర్న్ వచ్చేటప్పుడు కూడా పైన బస్సులకి ఇలాగే కిందలాగే మెయింటెనెన్స్ చేస్తున్నారు. బస్సులకి మాత్రము ఫిఫ్టీన్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అక్కడ వేరే రకమైన గవర్నమెంట్ బస్సులు కూడా ఉన్నాయి. అందులో గానైతే దేవస్థానం తరపు నుంచి బస్సులు కానీ కాకపోతే ట్వంటీ ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. కొన్ని బొలెరో అలాంటివి కూడా వెహికల్స్ ఉన్నాయి. ఆటోలు మాత్రం not allowed. ఆ వెహికల్స్లో కూడా తీసుకుంటున్నారు, ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇదో సింహాచలము పైన దేవుణ్ణి మాత్రము the video తీయడానికి లేదు కనుక మనము వీడియో తీయలేదు. ఇక్కడికి వచ్చే లోపల మాకు వర్షం పడిందండి. సన్న చినుకులు పడుతూ ఉన్నాయి. వాతావరణం చాలా బాగా అనిపించింది. ఎందువల్లంటే ఇప్పటి వరకు బాగా ఎండల్లో ఉన్నాం కదా మనము, బాగా సెగ్గా ఉండింది. ఇక్కడికి వచ్చే లోపల మాకు మాత్రం పెద్ద వర్షం పడింది నైట్ ఒంటి గంటకి. ఇప్పుడైతే వర్షం ఏం లేదు. ఇప్పుడు టైం వచ్చి ఫైవ్ సిక్స్ థర్టీ అలా అయింది, సిక్స్ టెన్ అలా అవుతుంది. ఈ టైంలో లైట్గా సన్న చినుకులు పడుతూ ఉన్నాయి. ఈ చల్ల గాలులు వీస్తున్నాయి. చాలా హ్యాపీనెస్ అనిపించింది. వాతావరణం మాత్రం అద్భుతంగా ఉంది. ఇక్కడ మాత్రము ఈ ఘాట్ రోడ్లో మాత్రం చూస్తుంటే తిరుమలలో ఘాట్ రోడ్డు ఉన్నట్టుగా అలాగ అనుభవం కలిగింది నాకు. తిరుమలలో ఎలా ఉంటుందో ఘాట్ రోడ్డు అలాగే, కాకపోతే ఇది చాలా చిన్న ఘాట్ రోడ్డు. తిరుమల అంటే చాలా పెద్దదిగా ఉంటుంది కదా ఘాట్ రోడ్డు, అంతది లేదు ఇక్కడ. చూడండి ఎలా ఉందో.
మేఘాలు మనకి దగ్గరలో వెళ్తున్నట్లుగా కూడా అనిపిస్తూ ఉంది. సింహాచలం ఇది వైజాగ్ నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మా టూర్లో వైజాగ్ కూడా ఉంది, కానీ అది రిటర్న్లో చూపిస్తానన్నాడు. వైజాగ్, కైలాసగిరి అండ్ బీచ్ ఈ రెండు ఉన్నాయి. అప్పుడు మళ్ళీ మనము ఈడ వైజాగ్ని మాత్రం బాగా చూసుకున్నాము. ఇదిగో సింహాచలం కొండ మీదకి వచ్చేసింది మన బస్సు. ఈడ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నది. ఇంకా కొండ మీద చాలా ఉంది ప్లేసు, ఏ ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటాయి ఈడ. ఇదో మనం వచ్చిన బస్సులు ఇలాగా ఇక్కడ దించేస్తారు. ఇక్కడ కూడా కిందకి రిటర్న్ అయ్యేదానికి కూడా ఇక్కడే టికెట్ తీసుకొని ఇలాగే బస్సులు ఎక్కి పంపించేస్తారనమాట. ఇదో సింహాద్రి అప్పన్న స్వామి టెంపులు. మా బ్యాచ్ అంతా విడివిడిగా, అంటే వర్షం పడుతుంది కదా ఎలాగంటే అలాగ వచ్చేసాము, అంతా గ్రూప్గా రాలేదు. ఇక్కడికి వచ్చాక మళ్ళీ అందరం కలుసుకున్నాము. ఇక్కడ ఒక మఠం కూడా ఉంది. ఈడ కూడా అన్నవరంలో ఉన్నట్టుగా ఇక్కడ కూడా గోశాల ఉంది. ఈడ కూడా టెన్ రూపీస్ ఇస్తే మనకి గడ్డి ఇస్తారు, అది గోవులకు పెట్టాలి. మనం సింహాచలం వచ్చినప్పుడు ఖచ్చితంగా గోశాల కూడా వెళ్ళండి. మరియు ఇక్కడ ఏనుగులు కూడా ఉన్నాయి, రెండు ఏనుగులు. ఆశీర్వాదం కూడా తీసుకోవచ్చు మనము. అవి రెండు షూట్ చేయలేదు, వర్షం వస్తూ ఉండింది. ఆ వర్షం కారణంగా అవి రెండు షూట్ చేయలేదు నేను. చూసాం కానీ షూట్ చేయలేదు. ఇదో చూడండి, ఇలాగా వెళ్ళాలి. కానీ ఎక్కువ స్టెప్స్ అయితే ఉన్నాయి దర్శనంకి వెళ్ళేటప్పుడు. మీరు సింహాచలం రావాలనుకున్న వాళ్ళు ఎర్లీ మార్నింగు సెవెన్కి ఓపెన్ చేస్తారు గుడి. మీరు సెవెన్కి కానీ వస్తే దర్శనం బాగా అవుతుంది. ఇక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ కూడా ఉన్నాయి. గర్భగుడిలోకి వెళ్ళ గర్భగుడిలోకి మాత్రం పోనిస్తున్నారు త్రీ హండ్రెడ్ వాళ్ళని. ఫ్రీ దర్శనం వాళ్ళు మాత్రము దగ్గర నుంచి చూడొచ్చు. సింహాద్రి అప్పన్న స్వామి చాలా బాగా దర్శనం అయింది మాకు. ఇక్కడ తులసి మాలలు కట్టి అమ్ముతూ ఉంటారు. ఒక తులసి మాల తీసుకొని వెళ్తే ఇంకా మంచిది స్వామివారికి. పువ్వులు కానీ సెల్ ఫోన్లు, కెమెరాలు పై దాకా తీసుకెళ్ళిపోవచ్చు మనము. ఇదో ఇక్కడ సెల్ ఫోన్లు పెట్టుకునేది ఉంది అండ్ చెప్పుల స్టాండ్ ఉంది, లగేజ్ స్టాండ్ మూడు ఉన్నాయి. మనకేం ఇబ్బంది లేదు, ఇక్కడ వరకు మొబైల్ తీసుకెళ్ళిపోవచ్చు. దర్శనం అయిపోయి మేము రిటర్న్లో వస్తున్నాము. దర్శనం మాత్రం వన్ అవర్లో అయిపోయింది. సింహాచలం మాత్రము లొకేషను చాలా అద్భుతంగా ఉంది చూడటానికి మాత్రం. ఇక్కడ లొకేషన్లో ఒక రెండు మూడు ఫొటోస్ దిగాము. మంచి మంచి వీడియోస్ వస్తాయి, కీప్ వాచింగ్.